ఇటీవల కురిసిన వర్షాలకు రైతులు అతలాకుతలం అయ్యారు. అయితే వరిసేను మొత్తం తడిసి ముద్దయి రైతులు తీవ్ర నష్టం కలిగించింది. అయితే ఈ నేపథ్యంలో మనతో పాటు జిల్లా రైతు నాయకులు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇటీవల వర్షాలకు వరిసేను మొత్తం తడిసి ముద్దయి పాడైపోయింది. అదేవిధంగా రైతులు తీవ్ర నష్టం కలిగించింది. దీని మీద మీరు ఏం చెప్తారు?
జిల్లాలో ఈ సీజన్కి సంబంధించి వర్షాలు రైతులకు కొంత అనుకూలంగా వచ్చినా ఈరోజు పంట చేతికి వచ్చేటప్పటికి ఒకటి కొమ్ము పురుగు వల్ల రైతులు నష్టపోయారు. అలాగే రెండు తుఫాన్లు వరుసగా రావడంతో ఆ పంటని సుమారు తడిసి అలాగే అవి మొలకలు వచ్చి ఈరోజు ఆ విధంగా నష్టం జరిగింది. ఇంకో పక్క ఈ అధిక వర్షాల వల్ల అపరాల పంట కూడా ఈరోజు దాన్ని యువకబారి ఈ పెసర మినుము కూడా జిల్లాలో తీవ్రంగా నష్టం జరిగింది. ఈ పరిస్థితిలో రైతాంగం చాలా నష్టపోయి ఉన్నారు. ఇది ఆసరా చేసుకొని మిల్లర్లు కూడా ఈరోజు ధాన్యం తడిసినాయని చూడు మొక్కైతో వాళ్ళు కూడా దోపిడీ చేస్తారు. ఒక పక్క ఈ రైతాంగం ఈ విధంగా నష్టపోతుంటే ప్రభుత్వం గతంలో ఏదైతే రైతుకి పెట్టుబడి సహాయం ఏదైతే ఇచ్చేవారో అది ఈ సంవత్సరం సీజన్లో అసలు ఇవ్వలేదు. ఇప్పటికీ ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయలేదు. ఈ విధంగా రైతులు చూసుకుంటే ఒక పంట ఒక పక్క ఈ ప్రకృతి వైపరీత్యాలు వీటి వల్ల నష్టం జరుగుతుంది. రెండో పక్క ఈరోజు మార్కెట్లోని అలాగే ప్రభుత్వ సహాయం కూడా ఈరోజు రాని పరిస్థితుల్లో రైతులు జిల్లాలో తీవ్రంగా నష్టపోతున్నారు. అలాగే ఈ తుఫాను కారణంగా కూడా మామిడి జీడి తోటలు కూడా ఈరోజు ఆ పూతలో వచ్చే సమయంలో చేయడం వల్ల ఆ విధంగా దెబ్బతీయరు. తీవ్రంగా ఈరోజు ఈ తుఫానులతోటి జిల్లా రైతులు చాలా నష్టపోయారు. దానికి నష్టపోయిన రైతులకి పరిహారం విషయంలో కూడా ఈరోజు ప్రభుత్వం స్పందించడం లేదు. అందుకోసం వెంటనే ప్రభుత్వం ఏదైతే ఈ తుఫాన్లు ఇవన్నిటి వల్ల నష్టం జరిగిందో కొమ్ము పురుగు వీటి వల్ల వాటికి తగిన నష్టపరిహారం ఇప్పించాలా. అలాగే ప్రభుత్వం ఏదైతే సహాయం చేస్తా ఉందో పెట్టుబడి సహాయం దాన్ని కూడా వెంటనే ఇచ్చి ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
అయితే మన జిల్లాలో అధికారులు ఏం చెప్తున్నారండి? వీళ్ళకి ఏమైనా సహాయం చేసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
జిల్లా యంత్రాంగం దృష్టికి నష్టాలు తీసుకెళ్తే మేము ప్రభుత్వానికి విన్నవించామంటారు తప్ప ఎటువంటి గ్రౌండ్ స్థాయిలో రైతుకి స్పష్టమైన హామీ కానీ వాళ్ళు ఆదుకునే పరిస్థితి కానీ ఎక్కడా కనబడలేదు. అందుకోసం ప్రభుత్వమే చొరవ తీసి దీని మీద సరైన రైతుకి ఆదుకునే విధంగా సరి లేకపోతే మరింత ఈరోజు రైతులు నష్టాల్లోనే అప్పుల్లో కూరుకుపోయిన రైతులు మరింత అప్పుల పాలయ్యే పరిస్థితి, రైతులు గత్యంతరం లేని పరిస్థితిలో ఈరోజు చాలా ఆందోళనతో వ్యవసాయం నుంచి పక్కకు పోయే పరిస్థితి ఉంది. కనుక వ్యవసాయాన్ని కాపాడాలా అని ఈ రైతులకి తగిన సహాయం ప్రభుత్వం చేయాలా. అలాగే జిల్లా యంత్రాంగం కూడా తగిన విధంగా ప్రభుత్వం దృష్టిలో పెట్టి దీన్ని రైతులకి ఆదుకునే విధంగా చెయ్యాలా. అలాగే ఇన్సూరెన్స్ కూడా ఈరోజు పంటల ఇన్సూరెన్స్ కూడా సమయం తక్కువ ఇచ్చారు. అలాగే వెనక నుంచి ఈ కోతల వల్ల కూడా ఆ సమయం ఇచ్చిన దాంట్లో చేసుకోలేకపోయారు. అలాగే దాని తాలూకా ఈ ఏదైతే ఆ సర్వర్లు ఉన్నాయో అది సమయంలో అవ్వక, అలాగే ఈ రీసర్వేలో కూడా అనేకం ఎల్పిఎస్ జాయింట్ ఎల్పిఎస్ పేరుతో ఆ పంటల బీమా పోర్టల్లో రైతుల తాలూకా భూముల తాలూకా సమాచారం లేక అనేక మంది రైతులు ఈరోజు పంటల బీమాను కూడా చేసుకోలేక దాన్ని పొందే విధంగా పరిస్థితి లేదు. ఈరోజు పంట కోసి పోయాక వచ్చిన దానివల్ల కూడా ఈరోజు పంటల బీమాలో అది లేదు. పంట నిలబడి ఉన్నంత వరకు పంటల బీమా వస్తుంది అంటున్నారు. ఈ విధంగా పంటలు కోసాక అనేక నష్టం జరిగింది, దానికి బీమా అసలు వర్తించదని చెప్తున్నారు. ఈ విధమైన నిబంధనలతో రైతుని దిగ్గోసే విధంగా, రైతులు నష్టపరిచే విధంగా ఉన్నాయి కనుక ఈ విధమైన వీటికి ఏదైతే రైతును ఆదుకునే విధంగా తగు చర్యలు తీసుకోవాలా, దాన్ని ఏదైతే వాటిలో ఉన్న నిబంధనలు మార్చి మరి రైతుని ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
వర్షం కారణంగా పంటలు తీవ్ర స్థాయిలో పాడైపోయాయి. దీనివలన ప్రజలు, రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అయితే ఈ రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలని మన విజయనగరం జిల్లా రైతుల కార్యదర్శి రాంబాబు గారు చెప్తున్న పరిస్థితి. కెమెరామ్యాన్ రమేష్తో త్రినాథ్, ఎస్ న్యూస్, విజయ.